నేను అతను స్నేహితుడు చిచి అతను నాకు స్నేహితురాలు చిచి కాదండి అతను నాకు పనిచేస్తాడు ఆయన మీకు అమ్మగారు కదండి వాడు నాకు అమ్మ కాదమ్మా నేనే వాడికి అమ్మ నా తీసుకురా అదే నమస్కారండి కూర్చోండి మీకోసమే ఇటు వచ్చానండి కూర్చోండి సంతోషం అమ్మా ఎంతకి ఆయన ఎక్కడికి వెళ్ళారండి వచ్చే వారం వాడి పెళ్లి కదమ్మా అందుకని కొత్త బట్టలు కొనుక్కుని ప్రశ్నించి శుభలేఖలు తీసుకొద్దామని వెళ్ళాడు పెళ్ళు అభే ఏం లేదు నాకు మీ ఇద్దరు విషయం మా వాడు చెప్పాడు అమ్మా చెప్పేశారా అంతా చెప్పేశారా ఆహా అంతా చెప్పాడు తను చాలెంజ్ చేసిన సంగతి బాత్రూమ్ లో తలంచిన సంగతి మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి అంతా చెప్పేశారా వాడు చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పాడు ఏంటండి మీరు అనేది పోలీస్ ఆఫీసర్ తల్లిని ఎదట వాళ్ళ నుంచి నిజం రాపట్టడం అంత కష్టమేం కాదు ఇంతకీ పేరేమిటమ్మా మీ నాన్నగారు ఏం చేస్తారు జైలు చూస్తున్న జగన్నాథం గారా మీ నాన్నగారు జగన్నాథం కూతురువా నువ్వు ఏమిటి అలా అడుగుతున్నారు అభే ఏం లేదమ్మా ఎందుకమ్మా నిజం దాచాలని ప్రయత్నిస్తావు నేను ఇప్పుడే జగన్నాథం గారి దగ్గర నుంచి వస్తున్నాను ఆయన నాకు అంతా చెప్పారు చెప్పేశాడా చేతులెక్కి దండం పెట్టిన న్యాయం చేయమని దీనంగా ప్రార్థించిన కేవలం సాక్ష్యాధారాలు లేవంటూ పట్టించుకోని సంగతి నిర్దాక్షణ్యంగా వెళ్ళగొట్టిన విషయం నీతో చెప్పేశాడా ఆయన చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పావు పోలీస్ ఆఫీసర్ ని అవతల వారి నుంచి రిజర్వ్ రాబట్టడం నాకు పెద్ద కష్టం కదమ్మా నాకు ప్రమోషన్ వచ్చే సంగతి నీకు చెబుదామని వచ్చాను కానీ ఇప్పుడు నీకు న్యాయం చేయని వ్యక్తిని ముందుకొచ్చి చేతులు జోడించి దయచూపని ప్రార్థించేలా చేస్తాను బాబు ఎస్ జగన్నాథ్య ఎవరు ఇన్స్పెక్టర్ ఏ డిసేషన్పోతున్నాం ఒక ఆడపిల్ల ఒక మగాన్ని రేపుతాడమా ఎలా కుదురుతుంది కుదిరిందని అతను కంప్లైంట్ ఇచ్చాడు చేశారని నా పిల్ల ఒప్పుకుంది మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ తెచ్చుకుంటారు పీపీ గారు బాబు ఇది నక్షతాల్లో ఉన్నాయి అవి నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో అవి చేతు గోళ్ళు నా భుజంలోకి దిగపడ్డాయి కావాలంటే నా పేకి మీద చూడండి దంతక్షతాలు కూడా ఉంటాయి అవును డాక్టర్ పెళ్లి కావలసిన వాణ్ ఆ స్కలిత నీకు తమ్ముళ్ళ నీకు తమ్ముళ్ళ వాణ్ణి నా మానాన్ని దోచుకోవద్దని ఎంత బ్రతిమిలాడినా ఎంత ప్రాధాయపడినా ఆమె నా మాట అనిపించుకోకుండా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా చాలా విచిత్రంగా ఉంది అది ఎలా సాధ్యం ఎలాగంటే ఆ సృష్టికారం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టికారం జరగదనే చెప్పాలి నువ్వు సంశుద్ధిలో అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే లాయర్ గారు అరిటాకులు అంటే నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆడపిల్ల ముక్కలు చక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం ఇన్స్పెక్టర్ మీరు ఫోన్ లో చెప్పి నిజానా అవును సార్ పట్టపక పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి వాట్ అయ్యా ఈయన భుజాల మీదున్న నక్షతాలతోనూ ఈయన పీక మీదున్న దంతక్షతాలతోనూ మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా ఎంత అయితే మాత్రం అమ్మాయి ఎంతే నాలాంటి పెళ్లికి ఎదుర కొనుక్కోండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి పెళ్లి కాని పవిత్రమైన అస్కరిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది సమాజంలో ఎలా బ్రతికేది కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు బాబు ఆ పిల్ల అబ్బాయి మీద కొరికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోసిపోయిందండి ఈ అబ్బాయి అరుపులు ఆ తుప్ప కదిలిపోవడం నాకు అలాగా చూసావండి ఈ రోజులో మగవాడి మారానికి భద్రత లేకుండా పోయిందండి ఏమిటమ్మా ఇది అవును డాడీ ఎందుకు చేసిన పని డాడీ యాపిల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను ఆవేశంలో అలా రెచ్చిపోయాను దానికి నన్ను మన్నించండి ఒక పిల్లవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచులని వదిలిపెట్టాలి ఏమైనా సరే కోర్టుకి ఇస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను థ్యాంక్ యూ డాక్టర్ సాక్షులు రండి పీ అరే మీరా చెప్పండి అదే బాబు అమ్మాయి మీద నువ్వు ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటే దాందే ఉందండి నేను విత్డ్రా చేసుకుంటాను కానీ చూసిన సాక్షులు ఊరుకోడే వాళ్లను కూడా ఎలాగో ఒప్పించి నిజమే కానీ రాకరాకు వచ్చే ఒక్క కేసుని మా లాయర్ వదులుకోడే లాయర్ గోపి అతనికి కావాల్సిన డబ్బు ఇచ్చేద్దాం అనుకోండి కానీ పత్రికా విలేఖరులు కూడా చూశారు కదా నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకోను కదా గోపి నీ మాటలను బట్టి చూస్తుంటే నన్ను ఎలాగైనా బజారు పరాగాలనుకుంటున్నామని అర్థమవుతోంది నేను మీరు అన్యాయం చేసి నాకు కాదు అదుగో అడు చూడండి ప్రపంచంలో ప్రతి ప్రాణిని ప్రేమగా మమతగా చూసుకునే ఆ కరుణామూర్తికి నువ్వు అన్యాయం చేశావు ఇరవై సంవత్సరాల క్రితం చట్టానికి ప్రతినిధిగా ఒక పల్లెటూళ్ళో నువ్వు పనిచేస్తున్నప్పుడు దీనంగా నీ ముందుకి స్త్రీ వచ్చింది మోదుబర్ల దౌర్జన్యం నీతో చెప్పుకుని న్యాయం చెయ్యమని తనను కాపాడమని కన్నీళ్లు పెట్టుకుంది కానీ డబ్బున్న వాళ్ళ కముడు పోయిన నువ్వు సాక్ష్యం లేదు రుజువు లేదు ఆధారం లేదంటూ ఆమెను నిర్లక్ష్యం చేశావు ఆ నువ్వు చేసిన నిర్లక్ష్యమే ఒక నిండు కుటుంబాన్ని సర్వనాశనం చేసింది ఆమెని వీధి పడేలా చేసి జగన్నాథం నే చెప్తుంది నా తల్లి గురించి కేవలం సాక్ష్యం లేదన్న కారణంగా ఆమె నిర్లక్ష్యం చేసి అన్యాయం చేశావు అందుకు ఇప్పుడు నువ్వు ఆమెకు క్షమాపణ చెప్పుకోవాలి చెప్పకపోతే నీ కూతురు మీద కేసు వేస్తాను కోర్టుకు లాగుతాను బాబు ఏమిట్రా ఇది ఆయన నీ పై అధికారి ఆయనతో నువ్వు ఇలా ఘర్షణ పెట్టుకుంటే ఎలా అమ్మా ఇది పై అధికారే కావచ్చు ప్రెసిడెంట్ ఆఫ్ యునైటెడ్